హలో గైస్, కువైట్లో ఉంటున్న మన తెలంగాణ ఆంధ్ర ప్రజల కోసం చిన్న మెసేజ్. అంటే కొత్తగా స్టార్ట్ చేశాను యూట్యూబ్, సో మీకోసం చూపిద్దామని చూపిస్తున్నాను. జమియా, చిన్న జమియాలు ఉంటాయి కదా, చిన్న జమియాలలో ఇప్పుడు మిషన్ పెట్టినారు almuzaini exchange అని చెప్పి. సో దాదాపుగా మీకు అందరికీ తెలిసే ఉంటుంది అల్ముల్లా, almuzaini అని చెప్పి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను almuzaini గురించి చెప్తున్నాను చూడండి. ప్రస్తుతానికి ఆ కెనెట్ అండ్ సివిల్ ఐడి, సివిల్ ఐడి ఉంటే సరిపోతుంది. మనమే సొంతంగా డబ్బులు పంపించుకోవచ్చు ఇక్కడ మనీ ఇండియాకి. ఇండియా అకౌంట్ డీటెయిల్స్ క్లియర్గా ఉండాలి. చూడండి, సివిల్ ఐడి అందులో పెట్టాలి. అంటే మీకు రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే ఓకే, మీరే సొంతంగా డబ్బులు పంపించుకోవచ్చు. ఒకవేళ కాలేదనుకో అక్కడ ఒక ఎంప్లాయీ ఉంటాడు, ఎంప్లాయీ రిజిస్ట్రేషన్ చేస్తాడు, నో ప్రాబ్లం. దీని తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తేనే ఇక్కడ నెంబర్ మీద, kuwait నెంబర్ మీద, kuwait నెంబరు మీద ఓటీపీ ఎంటర్ చేస్తేనే మీది డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి, లేకపోతే అస్సలు కూడా డబ్బులు పంపించరాదు. సో చూడండి, ఇక్కడ ట్రాన్స్ఫర్, వెస్టర్న్ యూనియన్ రెండు ఉన్నాయి. సో ఇలా వెస్టర్న్ యూనియన్ అంటే నేమ్ మీద పంపించచ్చు, ఈ అకౌంట్ అంటే ట్రాన్స్ఫర్ అంటే account details simple. So any country, ప్రతి ఒక్క కంట్రీ నేనే సో ఆపరేట్ చేసి పంపిస్తాను. సో అందుకని చెప్పి మీకు మంచిగా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈ మిషన్ గురించి. అంటే ఆఫీస్లో వర్క్ కూడా ఉంటుంది. సో ప్రస్తుతానికి ఏంటంటే మనము ఈ ఫీల్డ్లో వచ్చాం కాబట్టి ఇక్కడే చేస్తున్నాము. చూడండి, ఫస్ట్ సివిల్ ఐడి యూజ్ చేయాలి, ఓకేనా. సివిల్ ఐడి పెట్టి ఇది కెనెట్ అన్నట్టు. మన దగ్గర ఇక్కడ కువైట్లో కెనెట్ ఉంటే కెనెట్ కూడా వాడుకోవచ్చు. ఇంకా సింపుల్ సింపుల్ ప్రాసెస్ కెనెట్ అంటే. సో ప్రస్తుతానికి సివిల్ ఐడి పెడదాము, అందులో సివిల్ ఐడి పెట్టాలి. చూడండి, తర్వాత ప్రాసెసింగ్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే మీరే సొంతంగా చేసుకోవచ్చు సివిల్ ఐడి ఆపరేట్ చేసుకొని. సో డైరెక్ట్ వచ్చేస్తుంది, ఓటీపీ వచ్చేస్తుంది. మీరు ఎట్లాగో రిజిస్ట్రేషన్ చేసుకునే ముందు మీ నెంబర్ ఇస్తారు కాబట్టి. సో ఇక మన Kuwait mobile ID కూడా యూజ్ చేయొచ్చు, సైడ్కున్న రైట్స్ ఆప్షన్. సో అందులో ఓపెన్ చేస్తే అందులో కూడా ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ మనం క్లిక్ చేసేసి ఆథరైజ్ చేసి ఓకే చేసినాం అనుకో, డైరెక్ట్ ఓపెన్ అయిపోతుంది. ఒకవేళ మొబైల్ నెంబర్ లేక ఓటీపీ వితౌట్ ఓటీపీతో ఓపెన్ చేయాలంటే. కానీ ఈ రెండు ప్రాసెస్లు లేనిది మాత్రం ఓపెన్ అవ్వదు. సో దాని తర్వాత ఓటీపీ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేశాక ప్రాసెస్ వస్తుంది. ట్రాన్స్ఫర్, వెస్టర్న్ యూనియన్ ట్రాన్స్ఫర్, మనం account to account transfer. Western Union అయితే నేమ్తో పంపచ్చు, ఇక మీకు తెలిసిందే. చాలామందికి కొంచెం చదువుకుని ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే మేమే ఆపరేట్ చేసి పంపిస్తాము. ఇక తెలిసిన వాళ్ళైతే వాళ్ళే సొంతంగా డైరెక్ట్ కూడా పంపించుకోవచ్చు. మీ ఆల్రెడీ ఫీడ్ అయి ఉంటాయి కాబట్టి పంపించుకోవచ్చు. సో సింపుల్. ఇప్పుడు ఒకవేళ ఫీడ్ కాకపోతే బెనిఫిషరీ యాడ్ చేసి అట్లా మనం ఏ కంట్రీకి పంపించాలో అట్లా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అకౌంట్ డీటెయిల్స్ పూర్తిగా మెయింటైన్, పూర్తిగా ఇన్ఫర్మేషన్ సహా అక్కడ మనం ఫిల్అప్ చేసామనుకో డీటెయిల్స్, అకౌంట్ బికౌంట్. ఇప్పుడు చదువుకున్న వాళ్ళకైతే ఈజీగా సింపుల్ అయిపోతుంది. ఇక మనకు కొంచెం చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మాలాంటి వాళ్ళని పెట్టినారు, పర్లేదు. సో మీకు మంచిగా ఉపయోగపడుతుందని చెప్పి నా తరపున ఈ వీడియో తీసి పెడుతున్నాను. నేను కొత్తగా యూట్యూబ్ మొదలెట్టాను. ఎందుకో అందరూ అంటున్నారు యూట్యూబ్లో అలా ఇలా అది ఇది అని. అట్లానే ఏం లేదు, కాకపోతే ఏంటంటే నేను కూడా మొదలెట్టి ముందు ముందుకి మంచి మంచి ఇంకా మీకు అన్ని విషయాలు చెప్పాలని అనుకుంటున్నాను. సో దానివల్ల నేను ముందుకు వెళ్తున్నాను. చూడండి, ఇలా ఉంటుంది ప్రాసెస్. సో మనం దినార్ రూబా కమిషన్ ఇక్కడ almuzainiలో పంపిస్తే మొత్తం దినార్ రూబా కమిషన్ మనం మొత్తం అమౌంట్ యాడ్ చేసేసి పంపించాలి. కన్ఫర్మ్ చేసుకొని క్యాష్ బాక్స్ కాడ అమౌంట్ పెట్టేయాలి. కార్డు క్యాష్ అంటే కెనెట్, కెనెట్ ఉంటే కెనెట్ కూడా యూజ్ చేసుకోవచ్చు, క్యాష్. సో క్యాష్ బాక్స్ కాడ మనం కింద ఉన్నదో అక్కడ అమౌంట్ పెట్టేసి, సో ఆటోమేటిక్ చేంజ్ అదే వచ్చేస్తుంది. మీ దగ్గర ఎక్స్ట్రా అమౌంట్ ఉన్నా కానీ ఆటోమేటిక్ చేంజ్ వచ్చేస్తుంది మిషన్లోకి వెళ్ళి. సో దీని తర్వాత సబ్మిట్ చేసేయాలి, అయిపోతుంది, ఖలాస్.